చాలామంది అంటే స్వామీజీలు కానివ్వండి, మీలాగా ఉపదేశం తీసుకొని కంప్లీట్గా దైవ మార్గంలోనే ఉంటున్న వాళ్ళు కానివ్వండి, చాలామంది అంటే భక్తులు కానీ భక్తురాళ్ళు కానివ్వండి, అంటే ఇటు అమ్మాయిలు కానీ అంటే మగవాళ్ళు కానీ ఆడవాళ్ళు కానివ్వండి, సో చాలామంది కూడా ఈ ధ్యానం అంటూ అంటే కంప్లీట్గా దైవలోకంలో నేను కూడా ఉండాలని అమ్మవారు వచ్చేవాళ్ళు కానివ్వండి, మేము కూడా ఎప్పుడు ఇలా ఉన్నాం. దాన్ని చాలామంది ఈ రోజుల్లో బిజినెస్గా మార్చుకుంటున్నారు. అంటే మేము అది చెప్తాం ఇది చెప్తాం అని చెప్పేసి మాకు దేవుడు వస్తాడు, సో మాకు ఇంత ఇవ్వండి అది అని చెప్పేసి వాళ్ళు దాన్ని ఏంటంటే బిజినెస్గా మార్చుకొని ఎవరి ఇష్టానుసారంగా 30,000 1,00,000 రూపాయలు అని చెప్పి తీసుకొని, జస్ట్ ఇంతకుముందు నేను ఒక లైవ్లో ఒక ఆవిడని చూశాను, ఎవరో దగ్గర 30,000 ఇస్తే ఆ పూజ ఈ పూజ అని చెప్పించి చివరికి ఏ పూజ లేకుండా అంటే వాళ్ళని మోసం చేశారని చెప్పేసి.
అదే అదే
అంటే మంచి వాళ్ళు ఉన్నారు, చెడ్డ వాళ్ళు ఉన్నారు. అంటే దాన్ని మంచిగా చెప్పేవాళ్ళు కూడా ఇది కాదని పలానా వాళ్ళ దగ్గరికి పోండి మీకు మంచి అయిద్దని చెప్పి నేను గైడ్ చేశాను.
అంతే.
సో ఆమె అంటే గతంలో జరిగినటువంటి ఏదైతే తన అనుభవం ఉందో తను నాకు చెప్పినప్పుడు గైడ్ చేశాను అనమాట.
అదే
సో ఇలాంటి వాళ్ళు చాలామంది మోసం చేసే స్వామీజీలు కానివ్వండి, ఇలాంటి దైవలోకంకి వచ్చి ఏదో బిజినెస్గా మార్చుకుని డబ్బులు సంపాదించిన ఉద్దేశంతో కానివ్వండి, ఇలాంటి వాళ్ళ గురించి మీరు ఏం చెప్తారు? ఒకవేళ అలా అటువంటి మార్గంకి వెళ్ళకుండా ఒకవేళ వెళ్తే ఏమవుతుంది, వెళ్ళకుంటే ఏమవుతుంది, అది చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటారు మీరు?
ఒకటి స్వామి, చెడు అనేది అన్ని దగ్గర ఉంది స్వామి. విద్యలో ఉంది, డాక్టర్లలో ఉంది, గురువుల్లో ఉంది. అధర్మం అనేది అన్నిట్లో ఈ కలియుగం ఇది. రెండోది ఏంటంటే మనము ఏం లేదు, ధ్యానము ఎక్కువ పాటించాలి. ధ్యానం ఎంతవరకు చేస్తామో కంట్రోల్ అప్పుడు మనకు ఎప్పుడు నిమ్మల ప్రశాంతంగా అవుతుంది జీవితంలో, అప్పుడు అర్థమైపోతుంది అసలు నేను ఎందుకు వచ్చినా, ఏం చేయాలి, ఏం చేయొద్దు. ఈ గురువు ఈ రోజుల్లో ఏంటంటే వాళ్ళ అవసరం బట్టి వీళ్ళు మారుతుంటారు. ఎదురొచ్చే వ్యక్తి ఎట్లా ఉంటారో చూసి వీళ్ళు మారుతుంటారు, గురువులు మారిపోతుంటారు. మారి దానికి తెలియకుండా తెలిసినట్టు చేసి వాళ్ళు తప్పుదారు పట్టించి వాళ్ళు మోసాలు చేసి అక్కడ ఏమీ లేదు. దేవుడిని కావాలనుకుంటే ఏం లేదు సార్. ముందు నేను ఎవరిని, దేనికోసం వచ్చినా, ఏం చేయాలి, ఏం చేయొద్దు అది ముందు తెలుసుకోవాలి మనిషి.
సో దైవలోకంకి వచ్చినప్పుడు అసలు ఈ బంగారం పైసలు ఈ అంత ఆశతో ఎందుకు వస్తారు? ఇవన్నీ వదిలేసే కదా ఓ ప్రశాంతమైన జీవితం కావాలని చెప్పేసే కదా మనం వచ్చింది.
ఇంకోటి ఏంటంటే స్వామి, ఎప్పుడు గురువు 4 వదిలేస్తాడు. 4 వదిలేసిన వాళ్ళే గురువుగా అనుకోండి, దైవ మార్గం అనుకోండి. ఒకటి ఏంది, తాగదానికి కాకుండా ధనము, వ్యభిచారము, ఇంకోటి గోల్డ్. ఈ 4 ఉండొద్దు. ఈ 4 ఎవరు వదిలేస్తారో దైవ మార్గం పోదానికి అవకాశం అవుతుంది. దేవుడు కాదు 100% కాదు. ఈ 4 ఎవరు వదిలేస్తారో, అందుకే కలియుగం అది చెప్పింది కదా, ఈ 4 ఇట్లు ఉంటాను. కలిగి వచ్చే టైపులో అడిగితే పట్టుకుంటే చెప్తా, ఈ 4 నాకు వదిలేసేసి అంటే వదిలేస్తారు. ఆ 4 ఇప్పుడు ఈ 4 ఎవరు పట్టుకుంటారు, ఈ 4 ఎవరి దగ్గర ఉంటుందో దేవుని దగ్గర 100% పోదానికి వీలు లేదు కాదు. అవి ఎవరు ఉంటారో వాళ్ళ దగ్గర పోయి వీళ్ళు ఇరికిపోతుంటారు. ఇప్పుడు ఎట్లా, ఇప్పుడు చేపకు ఒక గాలం వేస్తే చేప ఎట్లా పట్టుకుంటుందో ప్రతి దానికి ఒకటి ఉంది కదా మూలము, దానికి దాన్ని పట్టుకున్న ఆశకు పోయి పట్టుకుంటారు. దేవుడు ఎక్కడ ఉన్నాడు? మనలో ఉన్నాడు. అందుకే ధ్యానం చేసి కూర్చుంటే అర్థమవుతుంది దేవుడే లోపల ఉన్నాడు. దీని లోపల ఏమేయాలి? పప్పు, అన్నము, కూరగాయలు వేయాలి. మాంసము అవన్నీ వేయద్దు కదా. వేసినప్పుడు ఏమవుతుంది? అలాంటి మనుషులు దొరుకుతారు వాళ్ళకు. అలాంటి శిక్ష అనుభవించాల్సి వస్తుంది.